నమస్తే, నా పేరు మల్లారెడ్డి. మాది శ్రీరామ్ నగర్, మొయినాబాద్ మండల్, ఆర్ఆర్ డిస్టిక్. మా ఫాదర్ ఒక ఫార్టీ ఇయర్స్ నుంచి వ్యవసాయం చేస్తున్నాడు. దాని తర్వాత నేను ఒక టూ ఇయర్స్ నుంచి వ్యవసాయం చేస్తున్నాను. మామూలుగా పది పన్నెండు సంవత్సరాలు చామంతి, బంతి తోట బాగా పండించేవాడిని. వర్షాకాలంలో బాగా తెగుళ్ళు బాగా వచ్చాయి అన్న. ఎండలకు అది అవుతుంది అన్న. హీట్ ప్రాబ్లం కూడా చాలా ఉంటుంది. ఇది జనవరి ఎండింగ్లో Kheyti స్టార్ట్ చేసాం మేము. మార్చిలో పంట పెట్టాం కీరాలు. ఇలా కీరాల దిగుబడి కూడా చాలా బాగా వచ్చింది మాకు. నాకు ఖర్చు పోవంటే two point two lakhs profit వచ్చింది. చామంతి అంటే బయట బయట దీనికి చాలా తేడా ఉంటుంది. బయట మనకు ఫిఫ్టీన్ గుంటస్ వేసుకున్నాం, వీళ్ళు నాలుగు గుంటలు చాలు. కాపు బాగుంటుంది, ప్లస్ వైరస్ తక్కువ ఉంటుంది, రోగాలు తక్కువ ఉంటాయి. మనకు బయట చాలా ఎక్కువ ఉంటాయి. దిగుబడి బాగుంటుంది, ఫ్లవర్స్ చాలా బాగుంటాయి, కలర్ఫుల్ వస్తాయి. లేబర్ ఖర్చు చాలా తగ్గుతుంది. Kheyti హెల్ప్ చాలా బాగుంటాయి మనకి. ఎలా అంటే ప్రతి ఒక్కరు హెల్ప్ చేస్తారు వాళ్ళు. ప్రతి ఒక్కటి వాట్సాప్ ద్వారా మనకి ఇన్ఫర్మేషన్ ఇస్తారు. డౌట్ ఉన్నాక కాల్ చేసి మరీ అడగచ్చు, ఛాన్స్ ఉంటుంది. వాళ్ళు వచ్చి చూస్తారు, ఎక్స్ప్లెయిన్ చేస్తారు మనకు. ఈ గ్రీన్ హౌస్ ఇచ్చిన Kheytiకి ధన్యవాదాలు.